M NEWS కి స్వాగతం. రామచంద్రాపురం పట్టణంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు మంత్రి వాసంశెట్టి సుభాష్. అనంతరం కేక్ కట్ చేసి పలుచోట్ల పర్యావరణ రక్షణ కొరకు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో నాయకులు పప్పుల శ్రీనుబాబు, గొల్లపల్లి కృష్ణ, అంకం శ్రీను, బొండా వెంకన్న, పోలిశెట్టి శ్రీనివాసరావు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేయాలని చెప్పి 10 రోజుల క్రితం ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. కానీ ఈ ఫ్లడ్స్ కారణంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మాకు ఇచ్చిన పిలుపు మేరకు ఒక సేవా కార్యక్రమంలో మాత్రమే మీరు భాగం పంచుకోండి, ఈ ఆనందోత్సవం మన రైతులు ఇంత ఇబ్బందులు ఉన్నప్పుడు మన ఆనందాల్లోకి వెళ్ళడం కరెక్ట్ కాదని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. కాబట్టి సేవా కార్యక్రమాలు అన్నట్లోని కూడా మంత్రి గారు ఈరోజు పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. మిగిలిన కార్యక్రమాలు కేక్ కటింగ్లు గట్టా ఏమైనా ఉంటే కార్యకర్తలను బాధ పెట్టకూడదన్న ఆలోచనతో, అదేవిధంగా ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే రోజుని ఆ వేడుకగా జరుపుకునే ఆనవాయితీని తప్పించే ఉద్దేశం లేక నేను వెళ్ళి కేక్ చేయడం జరుగుతుంది. ఇది ఆనందంతో కాదు, పవన్ కళ్యాణ్ గారు ఆయన ముఖ్యమంత్రి ఆనందంలో చేసుకుంటున్న విషయం. కాబట్టి మీకు అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.